కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ ముందు, ఇన్స్పెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సిగాచి పరిశ్రమలో ఒక ప్రమాదం జరిగి ఇప్పటి వరకు నలభై నాలుగు మంది చనిపోయారు. అలాగే ఒక ఎనిమిది మంది కనబడకుండా పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. శవాలే దొరకని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మొత్తం యాభై రెండు మంది ఈరోజు చనిపోయినటువంటిగా ప్రభుత్వం నిర్ధారణ చేసింది. మరి వీళ్ళకి సంబంధించి ఇంత పెద్ద ఘటన ప్రమాదం జరిగితే ఇప్పటి వరకు సిగాచి మేనే మేనేజ్మెంట్ పైన కఠినమైన చర్యలు తీసుకోలేదు. వాళ్ళని హత్యా నేరం కింద కేసులు పెట్టి జైల్లో పెట్టాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే కోటి రూపాయల నష్టపరిహారం డిక్లేర్ చేశారు. మరి కోటి రూపాయలకు సంబంధించి ఇప్పటికీ పది లక్షలు పదిహేను లక్షలు మాత్రం ఇచ్చి చేతులు దులుపుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి హామీ ఇచ్చిన మేరకు కోటి రూపాయలు వెంటనే ఆ ప్రభు ఆ యొక్క కుటుంబాలకు చెల్లించాలని చెప్పేసి ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో తీవ్రంగా గాయపడ్డటువంటి వాళ్లకు పది లక్షల రూపాయలు, మరి చిన్న గాయాలు అయినటువంటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు కూడా చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ యొక్క నష్టపరిహారం చెల్లించడంలో మరి అటు మేనేజ్మెంట్ కానీ ఇటు ప్రభుత్వం కానీ చొరవ చేయకుండా వాళ్ళని అనాథలుగా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే ఆ కుటుంబాలన్నీ శవాలు దొరకని కుటుంబాలు కావచ్చు, ఇంకా హాస్పిటల్లో ఉన్న కుటుంబాలు కావచ్చు, ఈ రోజు వాళ్ళు అడక్క తినాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కనీసం తిండి లేకుండా, ఇబ్బంది లేకుండా అనేక రకాల రోజుల తరబడి బయట రోడ్ల మీద బతకాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వం బాధ్యత తీసుకోవడం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మరి వలస అంతర్రాష్ట్ర వలస కార్మిక చట్టం ప్రకారంగా రక్షణ ఇవ్వాల్సినటువంటి మేనేజ్మెంటు ఎటువంటి చర్యలు తీసుకోని పక్షంలో ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ప్రమాదం చాలా బా చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిశ్రమలు అవన్నీ ఫార్మా కంపెనీలు చాలా పాతకాల మిషన్లు ఎప్పుడో ఉన్నాయి ఆ బాయిలర్స్ అన్ని, వాటిని ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేసి వాటిని మార్చే కార్యక్రమంలో డైరెక్షన్ ఇవ్వకుండా ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ కూడా తీవ్రంగా నిర్లక్ష్యం చేశాడు. ఈరోజు పాత యంత్రాలతో పనిచేయించడం వల్లనే, బాయిలర్స్తో పనిచేయించడం వల్లనే ప్రమాదం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రాథమిక నివేదికలు తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ మేనేజ్మెంటే ఈరోజు దానికి బాధ్యత వహించాలని చెప్పేసి ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ యొక్క అధికారులు కూడా ఇన్స్పెక్షన్ చేయకపోవడంతో దీని కారణాలు కాబట్టి వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో రాబోయే కాలంలో ఈ ప్రమాదాలు జరగకుండా తగిన కఠిన చర్యలు తీసుకోవడానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిశ్రమల్లో మరి సిగాచి పరిశ్రమ యొక్క ఘటన పైన కూడా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జితోన ఒక జ్యుడిషియల్ విచారణ ఎంక్వైరీ కమిటీ వేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అనేక సార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని గురించి మాట్లా మళ్ళీ మాట్లాడడమే లేదు. మరి మంత్రిగా కొత్తగా కార్మిక శాఖ మంత్రి వచ్చాడు, ఆయన కూడా పట్టించుకోని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంత ఘటన జరిగినా ఇప్పటికీ కార్మిక సంఘాలతో కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రజాప్రతినిధులతో కానీ చర్చించి మాట్లాడి ఒక చర్యలు తీసుకోవడానికి, మరి అధికారులతో ఒక మీటింగ్ వేసి తగిన చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్య చే చొరవ చేయడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి అర్థమవుతా ఉంది ఏమంటే కార్మికుల యొక్క ప్రాణాలకు తెలంగాణ రాష్ట్రంలో విలువలేని పరిస్థితి కనబడతా ఉంది. అనే ఈ ఒక్క ఘటనే కాదు, చాలా ఘటనలు జరిగి ఈ కాలంలో చాలా ఘటనలు జరిగిపోయినాయి. నిన్న కూడా ప్రమాదం జరిగింది ప్లాస్టిక్ ఇండస్ట్రీ అదే పాశమైలారంలోనే. కాబట్టి ఇటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికుల యొక్క ప్రాణాలకు విలువలేదని చెప్పేసి అర్థమవుతా ఉంది. అందుకే దీనికోసం కార్మిక సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలనుకుని ఈరోజు ఆ యొక్క సిగాచి పరిశ్రమను సందర్శించి మరి రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చిన, స్టేట్మెంట్ ఇచ్చినా, మరి రౌండ్ టేబుల్ పెట్టినా, కార్యక్రమాలు చేసినా ఇప్పటి వరకు కూడా పట్టించుకోని పరిస్థితి ఉంది. కాబట్టి ధర్నా కార్యక్రమం చేశాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి, ప్రమాద ఘటనపై విచారణ చేయాలి, మేనేజ్మెంట్ శిక్షించాలి, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్స్ కూడా శిక్షించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.